ఎంత ఆనందాన్ని మనకి ఇచ్చేది ఒక్క డైరెక్టర్ ఒక్కడే. అలాంటి డైరెక్టర్ త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. అది పాటలు అవ్వచ్చు, మాటలు అవ్వచ్చు, ఫైట్లు అవ్వచ్చు, ఇంకోటి అవ్వచ్చు, వాళ్ళందరినీ తీసుకొచ్చి ఒక్క పాయింట్కి ఆగితే, నేను ఎప్పుడూ ఒకటే అంటాను, మేమందరం టూల్స్లో అంటాం, కలర్స్లో అంటాం, క్రేయాన్స్లో అంటాం. ఒకళ్ళు రెడ్ అవ్వచ్చు, ఒకళ్ళు బ్లూ అవ్వచ్చు, ఒకళ్ళు గ్రీన్ అవ్వచ్చు. కానీ ఈ బొమ్మను మొత్తం ఈ టూల్స్ అంతా వాడుకునే ఆర్టిస్ట్ డైరెక్టర్. ఈ మొత్తానికి ఒక చిత్రాన్ని తీసుకొచ్చే పర్సన్ is the director. అలాంటి త్రివిక్రమ్ గారితో నేను దాదాపు నాకు తెలిసి నేను 3 సార్లు ఏ డైరెక్టర్తో పనిచేయలేదు. అది నా 10వ సినిమా నుంచి 20 సినిమా లోపల 3 సినిమాలు చేశాను నేను. అంటే మీకు అర్థమవుతుంది నాకు ఆయన మీద ఉన్న ఇష్టం, నమ్మకం. నాకు నా మీద ఉన్న నమ్మకం కంటే ఆయనకు నా మీద ఉన్న నమ్మకం ఎక్కువ. Thank you so much sir, thank you so much for believing me. నన్ను మెట్టు నేను ఇవాళ ఈ స్థాయిలో ఉన్నానంటే దానికి ఎంతో కొంత చాలా బలమైన కారణం త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు. నాకు ఎందుకో హిట్ సినిమాలు ఇచ్చారు. అలాంటి హిట్ సినిమాలు ఇచ్చిన త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి.